హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తూ ఉన్నాను అనమాట. ప్లీజ్ అబ్బా, చూస్తున్న ప్రతి ఒక్కరూ నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంకా నా birthday video అనమాట. కాకపోతే ఇంత సింపుల్గా చేసుకుంటానైతే అస్సలు అనుకోలేదు నేను ఎప్పుడు. పొద్దున్న చూస్తే నేను లేచాను, ఇంట్లో పనంతా చేసుకున్నాను, ఫుల్ హ్యాపీగా ఉన్నాను అనమాట. నా ముఖం చూస్తేనే మీకు తెలుస్తుంది, చాలా హ్యాపీగా ఉండే నేను ఆ రోజు పొద్దున్న. ఇంకా లేవగానే ఇంట్లో పనంతా పూర్తి చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని పాలైతే పెట్టుకున్నాను దేవుడి దగ్గర. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి సింపుల్గా చేసుకోవడం అలవాట్లేండి. అప్పుడు ఇంకా పరిస్థితులు అట్లే ఉండేవి కాబట్టి ఇంకా ఏముంటాయి, మా అమ్మ మా నాన్న కొత్త బట్టలు ఇప్పించేవారు. ఇంకా అవి వేసుకొని దేవుడికైతే నమస్కారం చేసుకునేవాళ్ళం అనమాట. కాకపోతే ఇంకా ఈ సంవత్సరం ఇంత సింపుల్గా చేసుకుంటానైతే అస్సలు అనుకోలేదనమాట. ఇంకా నేను వచ్చేసి రెడీ అయిపోయాను. పిల్లలకైతే వంట ఏం చేయలేదు ఈరోజు. మా అత్త వాళ్ళ ఇంట్లోనే క్యారేజ్ అయితే తీసుకెళ్లారనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు పిల్లలు కూడా. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఇంట్లో కొత్త చీర అయితే ఉంటే నా దగ్గర ఉన్న బ్లౌజ్తో మ్యాచ్ చేసుకొని ఇంకా అట్లా కట్టేసుకున్నాను అనమాట. పెద్దలు అంటూ ఉంటారు కదా, మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అంటూ, అది నిజమే. నిజానికి నేను చాలా రోజుల నుంచి నా birthday ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలని అయితే మంచిగా కలలు కంటూ ఉన్నాను అనమాట. ఇంత సింపుల్గా చేసుకుంటానని అయితే అస్సలు అనుకోలేదు. ఎందుకు అనేది మీకు ముందు ముందు అయితే చెప్తాను, చూస్తూ ఉండండి వీడియో వచ్చేసి. ఇంకా నేను మా ఆయన అయితే బయలుదేరుతా ఉన్నానమాట. ఇంకా లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, నేను హాఫ్ శారీ కుట్టడానికి ఇచ్చాను. ఇంకా షాప్ అయితే క్లోజ్ ఉండే, ఇంకా అందుకే ఈరోజు అయితే నేను రెడీ అయ్యి తెచ్చుకోవడానికి అయితే బయలుదేరుతా ఉన్నాను అనమాట. ఇంకా అట్లే గుడికి కూడా వెళ్ళేసి ఆ తర్వాత ఇంకా కొన్ని మార్కెట్లో చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చూసుకొని హాఫ్ శారీ కూడా తెచ్చుకుందాం అన్నట్టు నేను మా ఆయన అయితే రెడీ అయిపోయి బయలుదేరుతా ఉన్నాం అనమాట. ఇంకా పప్పి వచ్చేసి నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తున్నారు అన్నట్టుగా అరుస్తోంది. ఇంకా వీలు లేకుండే కాబట్టి ఇంక ఇంటి దగ్గరే కట్టేసి అయితే వెళ్ళిపోయాము, తొందర రావచ్చు అన్నట్టు. ఇంకా మా అమ్మ కూడా పొద్దున విష్ చేయడానికి అయితే ఫోన్ చేసిందనమాట. ఇంక ఇంటికి రా, ఈరోజు నీ birthday కదా అని పిలిచింది. ఇంకా డైరెక్ట్గా అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అక్కడ కాసేపు అయితే కూర్చొని మా అమ్మతో మాట్లాడి మంచినీళ్ళు అయితే తాగాము. ఇంకా తర్వాత మేము మార్కెట్కి వెళ్తామమ్మ అని చెప్తే మా అమ్మ ఉండి మార్కెట్లో పనులన్నీ చూసుకొని ఇంక ఇక్కడికే వచ్చేసేయండి, మధ్యాహ్నం భోజనం మీకు ఇక్కడే చేస్తానని చెప్పిందనమాట. ఇంకా లేదులేమ్మా, నాకు మార్కెట్లో పని ఉంది, ఇంకా టైం అవుతుంది, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు అని చెప్పేసి ఇంకా మేము బయలుదేరామన్నమాట. మా తమ్ముంది స్కూటీ వేసుకొని. ఇంకా నేను వీడియో కూడా అక్కడ ఏం షూట్ చేసుకోలేకపోయాను. ఒక 10-15 నిమిషాలు కూర్చోంటాను మా అమ్మ వాళ్ళ ఇంట్లోను కూడా అంతే. ఇంకా మాది కూడా ఆటో ఉన్నింది, కాకపోతే మార్కెట్లో పనులు ఉన్నాయి, మాకు బండి పార్క్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అన్నట్టు ఇంకా మేము మా తమ్ముని స్కూటీ అయితే వేసుకొని అట్లా మార్కెట్కి వెళ్ళిపోయి అక్కడ పనులన్నీ చూసుకున్నాం అనమాట. ఇంకా పనులన్నీ అయిపోయేసరికి మధ్యాహ్నం 2:30 అయిందనమాట. ఇంకా అప్పుడు ఆకలేస్తుంటే ఇంకా లైట్గా అయితే టిఫిన్ చేసాం ఇద్దరం కలిసి.
ఇంకా మార్కెట్ నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంక నేను కూడా సాయంత్రం మళ్ళీ రెడీ అయిపోయాను అనమాట. మా పిల్లలు నా డ్రెస్ చూసి చాలా బాగుంది మమ్మీ, 1 సెకండ్ హ్యాపీ బర్త్డే అని విష్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మా ఆయన బయటికి వెళ్ళారనమాట కేక్ తీసుకురావడానికి అన్నట్టు. ఇంక అప్పుడే ఫోన్ వచ్చింది, మీ అక్కకైతే బాగాలేదు హాస్పిటల్లో అడ్మిట్ చేస్తామని చెప్పారంట. ఇంకా మా ఆయన నాకు ఫోన్ చేసి చెప్పారు ఇట్లా విషయం ఉందన్నట్టు. ఇంక నేను కూడా తర్వాతకి డ్రెస్ అంతా చేంజ్ చేసేసుకున్నాను మా ఆయన వచ్చేలోపు. ఇంకా ఇది జరిగిన ముచ్చట. అందుకే ఇంక ఇంటి ఆడపడుచుకు బాగాలేకపోతే మనం బర్త్డే సెలబ్రేషన్ ఎట్లా చేసుకుంటామో, అందుకే ఈ సంవత్సరం ఇంత సింపుల్గా అయిపోయింది అనమాట. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.